హలో గాయ్స్, నేనైతే thalakayacurry వండాను. ముందుగా తలకాయని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న బోన్స్ ఉంటాయి కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలి.
Okay.
ఆ తర్వాత హాఫ్ కప్ వరకు నేను కారం తీసుకున్నాను. ఇది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది thalakayacurry. సో నేను హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అండ్ అలాగే ఉప్పు రుచికి తగినంత వేసుకున్నాను. అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ వన్ టీ spoon వరకు పసుపు, రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి అండ్ అలాగే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా అండ్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మంచిగా మసాలా అంతా ముక్కలకి పట్టిస్తుందని మంచిగా నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలకి పట్టేలాగా మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద కుక్కర్ తీసుకోవాలి. తలకాయ కూరకి సూప్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే సూపే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు పావుల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న దాల్చిన ముక్క అండ్ ఒక లవంగం యాడ్ చేసుకోవాలి. నేను రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత తలకాయ కూరని యాడ్ చేసుకోవాలి. ఈ మంచిగా కలుపుకొని మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఎసరు కోసం నేను అదే గిన్నెలో మూడు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆ కుక్కర్లో పోసేసాను.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మనం విజిల్స్ కోసం మూత పెట్టేసుకోవాలి. అండ్ విజిల్స్ వచ్చేసి ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చేస్తే చాలు. నేను తీసుకున్న తలకాయ కూరనైతే మరీ లేత కాదు, మరీ ముదురు కాదు, నా మీడియంలో ఉంది కాబట్టి నేను ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకున్నాను. చాలా మెత్తగా మంచిగా ఉడికిపోయింది. మనకి తలకాయ కూర ఇట్లా ఉడికిందో లేదా అని తెలవడానికి ఇట్లా ఒక పీస్ తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా ప్రెస్ చేసి చూడండి. మెత్తగా ఉంటే ఉడికిపోయినట్టు, లేకపోతే మళ్ళీ విజిల్ పెట్టేసేయండి, ఏం కాదు, మంచిగా ఉడికిపోతుంది. తలకాయ కూర మంచిగా మెత్తగా ఉడికితేనే టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe, like and share.